KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయపూర్వక
గణిత దినోత్సవ శుభాకాంక్షలతో. లెక్కలంటే చిక్కులని భావించకు ఎప్పుడు, సమస్యగా వీక్షించుట సత్వరమే మానుకో. చిక్కులన్నీ విడదీసే సులువునే తెలుసుకో, సాధనతో సమస్యను సాధించవచ్చని నమ్మకం పెంచుకో. కూడికలంటే అంకెలను కలపడమే కాదులే, జనులందరినీ ఒకటిగా కలుపుకొని పోవడమే. తీసివేతలంటే ఎక్కువ నుంచి తక్కువను తీయటమే కాదులే, ఎక్కువ తక్కువలు లేని సమాజాన్ని నిర్మించ ప్రయత్నించటమే. గుణకారం అంటే రెండు అంకెలను హెచ్చువేయుట కాదులే, 10 మందికి మంచి చేయు గుణములను హెచ్చించడమే. భాగహారం అంటే భాజకము భాగఫలము శేషమే అనుకోకు, భావి జీవితమున ఉన్నతమై వెలుగొందుటకు దుర్గుణముల శేషమేమి లేకుండగా జీవించటమే. చతురస్రాలు, త్రిభుజాలు, వృత్తాలనే రకాలన్నింటినీ తెలుసుకో, సమాజం అంటే వృత్తి పనివారల సమాహారమని తెలుసుకో. గణితం అంటే భయమెందుకు, నియమాలను అనుసరించి ప్రయత్నించిన అగణిత ప్రతిభ గడించగలవు. ధన్యవాదములు.